Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించి అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి పదవిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా చేపట్టిన తర్వాత రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారా, లేదంటే షాడో ముఖ్యమంత్రిగా మరొక వ్యక్తి ఉన్నారా అంటే ఖచ్చితంగా షాడో ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారు పనిచేస్తున్నారన్న విషయం రాష్ట్రంలో అందరికీ తెలిసిందే. అయితే చంద్రబాబు నాయుడు గారు కేవలం పదవికి మాత్రమే అలంకారుడిగా ఉన్నప్పటికీ మరి వెనక వైపున జరగాల్సిన పనులన్నింటినీ, చేయవలసిన కార్యక్రమాలన్నింటినీ లోకేష్ గారు నడిపిస్తారన్న విషయం పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ అన్నింటినీ లోకేష్ గారు వెనకుండి నడిపిస్తున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, రెడ్ బుక్ ఇక కంటిన్యూస్గా ఉంటుంది, రెడ్ బుక్ను ఎక్కడ ఆపం అని పదే పదే చెబుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ భవిష్యత్ యువ నాయకుడు మరి ప్రజల గురించి ఆలోచించడం మర్చిపోయారా? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు ఆయన చేసినటువంటి యువగళం పాదయాత్రలో ఆయన ఒక హామీ ఇచ్చుకుంటూ వచ్చారు. మేము గెలిస్తే రెడ్ బుక్ ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని తన పార్టీ కార్యకర్తలు చెప్పుకుంటూ వారిని ఉత్సాహంలో నింపుకుంటూ వచ్చిన వ్యక్తి నారా లోకేష్ గారు. అయితే ఆయన విజయం సాధించిన తర్వాత రాష్ట్రంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ వీరు అనేక హామీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చారు. అది మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే వీటన్నిటినీ పక్కకు నెట్టేసి కేవలం ఒక రెడ్ బుక్నే మనం ఫాలో అయ్యి రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయం సాధించాలి అనే ఉద్దేశంతో వెళ్తున్నారా అంటే ఇక్కడ ఈ విధంగా ఫాలో అవుతున్నది మరి యువ నాయకత్వమా, లేకపోతే మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి నాలుగోసారి ముఖ్యమంత్రి అధికారం పీఠం మీద కూర్చొని ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారా, లేకపోతే దేశంలో అత్యధిక సీనియర్ నాయకుడు నేను అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారా అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు ఈ చర్చ జరగవలసి వచ్చిందంటే, అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలోని నాయకులను అనేక మందిని అరెస్ట్ చేస్తూ కొడాలి నాని లేకపోతే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళను అనేకంగా హింసిస్తూ, ముఖ్యంగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని నిజంగా ఆయన తప్పు చేశాడో లేదో న్యాయస్థానాలు తీరుస్తాయి. అయితే వారిని అరెస్ట్ చేసి ఆల్రెడీ నూట నలభై రోజులకు పైగా జైలు జీవితం అనుభవించి వచ్చాడు. తిరిగి మరలా ఆయనను అరెస్టు చేయడానికి రెడీ అయ్యారు. ఆయన అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంది, ఇమీడియట్గా రాబోయే గంటల్లోనే ఆయన అరెస్ట్ చేయవచ్చు అని చెప్పేసి ఈనాడు పత్రిక మరి వార్తలు రాస్తూ ఉండడంతో ఈనాడు పత్రిక రాసిందంటే ఖచ్చితంగా ఈ విషయం జరిగే తీరుతుందని అంటా ఉన్నారు. అందువలన ఇప్పుడు ముఖ్యంగా రెడ్ బుక్ రాజ్యాంగం అంటే మన లోకేష్ గారు చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగాన్నే ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చినటువంటి ప్రజలను వదిలేసి ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుకుంటూ వెళితే మరి ప్రజలు రాష్ట్రంలో ముఖ్యంగా రైతులు పడుతున్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులు, మద్దతు ధర లేక, ఎరువులు దొరకక రోడ్లెక్కి రైతన్నలు అనేక విధాలమైనటువంటి ధర్నాలు చేస్తూ ప్రభుత్వానికి ఎదురు తిరుగుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వారిని పట్టించుకోవడం లేదు. పేద, బడుగు, బలహీన వర్గాలతో పాటు కర్షక ప్రజలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ రాక అనేక మంది విద్యార్థులు ధర్నా చేసే పరిస్థితి. ముఖ్యంగా కొంతమంది తల్లిదండ్రులు విద్యార్థులను చదివించుకునే పరిస్థితి కూడా లేక వారితో పాటి పనులకు తీసుకెళ్తూ ఉన్నారంటే రాష్ట్రంలోని పరిస్థితి ఏ విధంగా ఉందో మనం ముఖ్యంగా ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కటంటే ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదు అని ప్రతిపక్ష పార్టీతో పాటు ప్రజలు దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. మరొక చోట అనేక విధాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలతో రాష్ట్రంలోని ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే వీటన్నిటినీ గాలికి వదిలేసి సంపద సృష్టిస్తాం, మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం దానిని గాలికి వదిలేసి అమరావతిని మరి అమరావతిని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి, అమరావతిని మేము ప్రపంచ పటంలో నిలబెడతామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం మరి అమరావతి రాష్ట్ర అమరావతి సారీ అమరావతి ప్రాంత ప్రజల దగ్గర రాష్ట్రంలో ఈ అమరావతి రాజధానిని ప్రపంచ పటంలో నిలబెట్టడం కోసం యాభై వేల ఎకరాలు మేము ప్రభు ముఖ్యంగా రైతుల దగ్గర నుంచి తీసుకుంటున్నామని చెప్పి మరలా దానిని ఏమి చేయకుండా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఇంతకు మునిపే ఇచ్చినటువంటి యాభై వేల ఎకరాలు సరిపోవడం లేదు, ఈ యాభై వేల ఎకరాలతో అమరావతి మున్సిపాలిటీగానే ఉండిపోతూ ఉంది, మరొక యాభై వేల ఎకరాలు ఇవ్వండి అని చెప్పేసి మరి అమరావతి ప్రాంత రైతులతో మందడం లాంటి చోట్ల గ్రామాలలో గ్రామ సభలు పెట్టి మరి ప్రజలను అడుగుతూ ఉంటే అక్కడ రైతులు మరి మాట్లాడుతూనే మరణించే పరిస్థితి ఏర్పడింది. మరి అమరావతి మీద కానీ, Visakha steel plant Visakha steel plant ప్రైవేటీకరణ కాకుండా ఆగాలి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో రావాలి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటేనే ఇది ఆగుతుంది అని చెప్పినటువంటి వీళ్ళు మరి ఈరోజు మాత్రం దానిని పట్టించుకునే పరిస్థితే లేదు. రాష్ట్రంలో పదిహేను లక్షల కోట్లు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు దాని మీద మరి కనీసం ఇది నిజమా కాదా అని చెప్పే పరిస్థితి లేదు. అసెంబ్లీలో క్లియర్గా వాళ్ళు అబద్ధమని ఒప్పేసుకున్నారు. అలాగే అధికారం వచ్చిన రెండు సంవత్సరాలలో మూడు లక్షల కోట్లకు పైగా అప్పులు చేసేసారంటే మరి దీని మీద సమాధానం చెప్పే పరిస్థితి రాష్ట్రంలో లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్నటువంటి హత్యలు, అత్యాచారాలు మరి మనందరికీ తెలిసిందే. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవన్నీ మద్యం ఏరులై పారుతూ ఉంటే, వీధి వీధికి బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని ఏరులై పారిస్తూ ఉంటే దీని మీద దృష్టి సారించే పరిస్థితి మాత్రం మరి కూటమి ప్రభుత్వానికి కానీ, షాడో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారికి కానీ సమయం లేదు. కేవలం red book, red book, red book, red book రాజ్యాంగం ద్వారా మనకు నచ్చినా నచ్చకపోయినా ప్రభుత్వ అధికారులతో మనం ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద కేసులు పెట్టి వారిని జైలుకు పంపించి మనం సునకానందం పొందాలి, ఈ సునకానందంతోనే మనకు ఉన్న మీడియా సపోర్ట్తో మనం మరలా అధికారంలోకి వస్తాము అనే ధీమాతో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకులు నాయకుడు అనుకుంటున్నాడా అంటే ఇప్పుడు చాలామంది విశ్లేషకులు అవునని అంటా ఉన్నారు. ఇలా కనుక్కొని అనుకోని కనుక రాజకీయాలు చేస్తే ఇది ముమ్మాటికి తప్పే. భవిష్యత్తులో ఈ తీర్చుకోలేని తప్పులు చేస్తూ ఉన్నది ఈ నాయకత్వం. దీనిని గనక సరిదిద్దకపోతే భవిష్యత్తులో పార్టీని మాత్రం మనుగడ కూడా సాధించడం చాలా కష్టం. మరి దీనిని ఏ విధంగా మరి మార్చగలరు చంద్రబాబు నాయుడు గారు? మరి యువ నాయకత్వాన్ని ఒప్పించి ఇటువంటివన్నీ ఆపించేసి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలతో పాటు రాష్ట్రంలోని మహిళలకు ఇచ్చిన హామీల్లో కనీసం ఒక పర్సెంట్ అంటే ఒక పర్సెంట్ అయినా మనం నెరవేరుస్తామని ముందుకెళ్తారా? లేదంటే మరి ఇవన్నీ కాదు, కేవలం రెడ్ బుక్ రాజ్యాంగంలోనే ద్వారానే మనం అధికారంలోకి వస్తామని నమ్మి మరి ఇరవై తొమ్మిది వరకు ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తారా అంటే అవుననే సమాధానం వస్తూ ఉంది. కానీ ఇది ముమ్మాటికి పొరపాటే అని మేధావులు, విశ్లేషకులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలోని సీనియర్ నాయకులు కూడా వారి అభిప్రాయాలను చెబుతూ ఉన్నారు. మరి ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు యువ నాయకుడు, యువ నాయకత్వం ఇటువంటివన్నీ ఒక విధంగా సైడ్కు పెట్టి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మీద ఏమైనా దృష్టి సారిస్తారా, లేదంటే ఇవన్నింటినీ పక్కన పెట్టి ఇదే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్తారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.